అందరికీ హాయ్ అండి. ఈరోజు ఆదివారం అయినా ఈ కోడి పుంజికి ఎంత ధైర్యం చూడండి, కూత పెడుతున్నది. ఎప్పట్లాగానే ఈరోజు కూడా నాకు అనేక వ్యాపకాలు ఉన్నాయి. దాంతోపాటు అనారోగ్యం కూడా ఉంది. చాలా కొద్ది రోజులుగా చాలా అస్వస్థతగా ఉంది నాకు. అయినప్పుడు కూడా రెండు ఇక్కడ గ్రేప్స్ మరియు మరొక కొత్త వెరైటీ, అది క్రాప్ అనాలో ఏమనాలో తెలియదు, మీరు చూసిందే తెలుస్తుంది. అంటే మనకి ఉపయోగకరమైనది అయితే క్రాప్ అనాలి, harvesting అనాలి. ఉపయోగకరం కానిది అయితే మరి మన దాన్ని చేసినా సరే తీసినా సరే అది మనకు ఉపయోగపడదు కాబట్టి మరి క్రాప్ అని అనలేమేమో, చూద్దాం. ఇప్పుడు ఈ గ్రేప్స్ ఇంతకుముందు నేను చెప్పినట్లుగా ఒక 5-6 ప్లాంట్స్ అంటే క్రాపు స్టేజ్లో ఉన్నాయి 5-6 ప్లాంట్స్. మరొక 3 ప్లాంట్స్ రెడీ అవుతున్నాయి క్రాప్కి. అయితే ఇవి చెప్పినట్లుగా పక్షులు గట్టా తినేస్తున్నాయని చెప్పాము. ఇక్కడంటే నేను తొండలు మెయిన్ రాత్రిపూట అవి సాయంత్రం చీకటి పడేంత వరకు కూడా ఏమీ ఇది అవ్వట్లేదు, కానీ రాత్రిపూట అవి తినేస్తున్నాయి. అందువలన ఈ ప్లాంట్ నుంచి ఈరోజు క్రాప్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే చాలా ప్లాంట్స్ క్రాప్ సీజన్కి ఎక్కువ గ్యాప్ లేకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ ప్లాంట్ చూడండి, ఆల్రెడీ ఇది క్రాప్ harvesting స్థితికి వచ్చేస్తుంది. అయినా సరే కొత్తగా పూత వచ్చింది చూడండి. ఇలాగా ఇవి ఇలా తినేస్తున్నాయి అన్నమాట. ఆ తొండలు గట్టా వచ్చేసి ఖాళీ చేసేస్తున్నాయి. ఇంతకుముందు చాలా ప్లాంట్స్ మీకు చెప్పాను కూడా ఇంతకుముందు కూడాను. అయితే ఇప్పుడు నేనేంటంటే ఇక్కడ నుంచి ప్లాంట్స్ ఈ గ్రేప్స్ కానీ ఏవైనా సరే మా టెర్రాస్ గార్డెన్లో మా మిద్దె తోటలోని ప్రతిఫలం ఏదైనా సరే ఇక్కడ నుంచి పక్షులు ఇలాంటి క్రిమికీటకాదులు అటువంటి వాటి నుంచి కూడా రక్షించి నేనే ఉపయోగించుకోవాలని అనుకుంటున్నాను. ఇంతవరకు చాలా వరకు కూడా అది విడిచిపెట్టిన పెద్దగా పట్టించుకోలేదు. కనుక ఇది ఇంకా ఉంచితే మొత్తం ఒక చెట్టుని ఖాళీ చేసేస్తూ ఉంటాయి అది అనే ఉద్దేశంతో ఈరోజు వీటిని హార్వెస్ట్ చేయాలని అనుకున్నాను.
ఇక్కడ మార్నింగ్ అవడము, కెమెరా అడ్జస్ట్ చేయడము సూర్యునికి ఆపోజిట్లో ఉండడం వల్ల ఇది నేను కదులుతూ మూమెంట్ వచ్చినప్పుడు కెమెరా సెన్సార్స్కి లైటింగ్ అంత అంటే ఒకసారి ఎక్కువ తక్కువ అవడం వల్ల కొంచెం క్లారిటీ అని అంటే ఫిల్మింగ్ అది చాలా ఆకర్షణీయంగా కొన్నింటిలో కనిపించలేదు. ఈ యాంగిల్లో నేను హార్వెస్ట్ చేస్తున్నంతసేపు కూడా మరి దాన్ని నేను అబ్జర్వ్ చేయలేదు లెంత్ వద్దని. అంటే ఇంకొంచెం చిన్న యాంగిల్ కొంచెం మార్చుంటే ఆ కాంతి సెన్సారు ఇది అవ్వకపోదును. మరి అన్నీ ఒకేసారి ఒకే ఇచ్చేయడానికి టైము ఒక టైం బాండ్ అంటూ ఉంది కనుక నాకు అదొక అంటే ఇది అయిపోయిన తర్వాత నాకు నేను వేరే ఇంకో మరొక పని ఉంది, ముఖ్యమైన పని. అందుకని యాంగిల్ చూసి మళ్ళీ మార్చుకుని అది చేయలేకపోయాను. ఇది తర్వాత ఫిల్మింగ్ అయిన తర్వాత చూస్తే ఈ క్లిప్ కొంచెం అలాగా లైటింగ్ ఎక్కువ కెమెరా దీని వైపు సెన్సార్ వైపు గట్రా వచ్చింది. అసలు మామూలుగా కూడా అంత దీనిగా నిలబడలేని స్థితి. ఆ గుత్తికి రెండేసి గట్టి మిగిలేసి, అంటే గుత్తంతా కూడా తినేసి రెండే మిగిలాయి అనమాట ఆ గుత్తికి. ఉంచు మరి ఒక 2 రోజులు నేను ఉంచి అది వదిలేసి harvesting చేయకపోతే మొత్తం అలాగా బంచ్ బంచ్ అలా ఖాళీ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఐదారు బంచులు ఖాళీ అయిపోయాయి. మొత్తం అది 12 14 బంచులు మొత్తం ఇదే ఫుల్గా వచ్చాయి. కానీ అది ప్రస్తుతానికి 8 7 వచ్చే మామూలువే. అలాగా 2 3 మిగిలాయి. ఇది నిలబడ్డానికి కూడా కొంచెం శక్తి తక్కువగా అనిపిస్తుంది నాకు. ఈ అయినప్పుడు కూడా మరి చేయాల్సి వస్తుంది. అంటే కొంచెం బాగా అనారోగ్యంగా ఉన్నాను. హెడేక్ వస్తుంది, కొంచెం విపరీతం హెడేక్ వస్తుంది. అలాగా చిన్న ముఖము చిన్న మంటలాగా అనిపిస్తుంది. అలాగే పొట్టలో కూడా కొంచెం ఇబ్బందిగా అనిపించి చాలా కొద్ది రోజులుగా అనిపిస్తూనే ఉంది. ఈ అనేక అలాగా ప్రాబ్లమ్స్ గట్రా ఉన్నాయి. అయినా సరే మరి ఇవి చేయాలి. మరి చేయకపోతే తర్వాత అనుకుంటే మళ్ళీ రావు కదా. అయ్యో తినేసాయా, నిన్నే హార్వెస్ట్ చేస్తే బాగుండేది అని అనుకుంటే ఏంటి ప్రయోజనం. ఇంకే ఆకు కొమ్మ చాటున ఉన్నాయేమో కనిపించట్లేదు. కిందకు దిగుదాం.
చెప్తూ ఉంటుంటాను కదా నేను, ఏవైనా కొన్ని ప్లాంట్స్ harvesting అయితే చేయాలన్నా, లేదా వాటిని ఏమైనా ప్రూనింగ్ కానీ, లేదా ఇంకేమైనా ట్రిమ్మింగ్ కానీ, లేదా చీడపీడలను తొలగించి ఇవన్నీ చేయాలన్నా సరే సర్కస్ చేయాల్సి ఉంటుంది అనమాట. కొన్ని ప్లాంట్స్ ఇవి ఎక్కడెక్కడ ఏమున్నాయా మిగిలి ఉంటే అవన్నీ కూడా తీసేయాలనుకుంటున్నాం. రెండేసి గుత్తుకు రెండేసి ఉంటున్నాయి అన్నమాట. మిగిలాయి, రెండేసి మిగిలాయి. అన్నీ తినేయగా గాలికి వానలకి రాలిపోగా అలా రెండేసి మిగిలాయి. సో ఆకులు కొంచెం దట్టంగా గట్ట పెరగడం వలన ఎక్కడైనా ఆకు చాటు గట్ట మిగిలిపోయిన కనిపించకుండా ఉంటే మనిషి వెతకాల్సి వస్తుంది. ఇప్పుడు దాని దగ్గర అంచు వరకు కూడా వెళ్ళలేము ఆ లైన్కి. దాని ముందు మరొక ప్లాంటర్స్ లైన్ ఉంటుంది. ఆ రెండు ప్లాంటర్స్ లైన్ ముందు స్టూల్ కానీ, లేదా మనకి గార్డెన్ ల్యాడర్, ఇప్పుడు గార్డెన్ ల్యాడర్ వేయాల్సిన అవసరం లేదు దీనికి, స్టూల్ వేసి చూస్తున్నాం కనుక దాని ముందు వరకు మనం వెళ్ళలేం, వంగి వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా ఇదైతే దాని పెట్టగోడ దాన్ని ఆనుకుని ఉంటుంది కాబట్టి డాబా మీద ఉండి సైడ్ వాల్ ఒక 3 అడుగులు 3.5 అడుగులు వాల్ ఉంటుంది కదా, ఆ గోడ దాని మీద అడుగేసి తీయాల్సి ఉంటుంది. చూడండి, సుమారు ఒక ఐదారు బంచ్ చాలా ఖాళీగా ఉన్నాయన్నమాట. రెండేసి మూడేసి ఉన్నాయి. ఒక ఐదారు బ్రాంచ్, ఐదారు బంచ్ ఫుల్గా ఉన్నాయి. ఇంకా అది పెద్ద, ఇంకా పెద్ద బంచ్ వస్తాయి, పెద్ద గుత్తులే వస్తాయి. మరి ఇది ఇంతకుముందు కూడా చెప్పాను, చూద్దాం భవిష్యత్తులో ఈ ప్లాంట్ రావచ్చేమో. ఇంకా ఎక్కువ ప్లేట్ ఫుల్గా వచ్చే ఫ్రూట్స్ మరి అంతే ప్రస్తుతానికి. ఇంకా చిన్న ఉన్నాయి అవి అది టైం పడుతుంది బాగా. ఇప్పుడు రెండో రకం ఇది. ఇవేంటో మీరు తెలిసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయం మీ తెలియజేయండి. అవేంటనేది, అవేంటంటారు. నేనైతే ఫస్ట్ చిన్నవిగా కాసినప్పుడు ఈ కీరా దోశ అనుకున్నాను ఫస్ట్, చిన్నవిగా ఉండేటప్పుడు. అదే చిన్న పువ్వు తర్వాత చిన్న పింజిలా వస్తాయి కదా, అప్పుడు అంటే చాలా కోలగా వచ్చింది, ఇలా గీతలు గీతలుగా వచ్చింది, సన్నగా పొడవుగా చిన్న చిన్న దీంట్లోనే వచ్చింది. అలా చూస్తే మరి పొడవు పెరగట్లేదు, ఇలాగ చిన్న లావుగా అయిందన్నమాట. అది నేను అది తినదగినవా తినకూడనివా ఫస్ట్ కీరదోస అనుకున్న తర్వాత ఏమనుకున్నాం, ఇవేమో పొటల్స్ అంటాం కదా, పొటల్స్ లాగా పొటల్స్ ఏమో అనుకున్నాను తర్వాత. అంటే మరి ఇంకా పొడవు పెరగట్లేదు. కీరదోస పొడవు పెరుగుతుంది, అలా పొడవు పెరుగుతుంది, మరి పెరగట్లేదు. పెరగకపోయేసరికి ఇలాగా కొంచెం లావు అయ్యి అలాగా ఆ సైజులోనే కనిపిస్తున్నప్పటికీ నేను పొటల్స్ అనుకున్నాను. ఇంకా చూస్తే పొటల్స్ అయినా సరే పొడవు అవుతాయి, కొంచెం పొడవు అవుతాయి. అలా లావాలుగా ఉన్నా కొంచెం పొడవు ఉంటాయి. అది పొడవు అవ్వలేదు కనుక అది పొటల్స్ కూడా కాదు అని అనుకుంటున్నాను. అసలు నేను ఇప్పుడైతే ఇవి అసలు తినదగినవి కావేమో అని కూడా అనుకుంటున్నాను. బుడంకాయలు రకరకాల ఏవో పేర్లు ఉంటాయి, అలా విలేజ్లో ఎక్కువ తెలుస్తుంటాయి. అంటే అలాంటి ఒక పిచ్చి మొక్క లాంటిది కట్టేమో అని కూడా అనుకుంటున్నాను. అయినప్పుడు కూడా ఉంది కాబట్టి అవి తీసాను. తీసేసి ప్రస్తుతానికి మీరు ఈ వీడియో చూసిన వాళ్ళు, తెలిసిన వారు మన కామెంట్ బాక్స్లో అవి ఏంటని తెలియజేస్తే, తినదగినవా, తినకూడదు, అసలు వాడదగిన వాడకూడదు, దేనికైనా పనికొస్తాయా, లేదా మెడిసినల్ వాల్యూస్ ఏమైనా వీటిలో ఉంటాయా, ఏమైనా తెలియజేస్తే అప్పుడు వాటిని ఏం చేయాలనేది తెలుస్తుంది. మీ యొక్క కామెంట్ల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఈ క్లిప్లో కూడా కొంత లైటింగ్, కెమెరా సెన్సార్కి కొంత లైటింగ్ చిన్న పైన వచ్చింది. మరి అది చెప్పాం కదా, నేను అంత శ్రద్ధ మరీ ఇంకా శ్రద్ధ ఇంకా పెట్టలేని స్థితిలో ఈ harvesting చేయాల్సి వస్తుంది, చేస్తున్నాను. చూసినప్పుడు కొంత పర్లేదు. ఇప్పుడు నేను అక్కడ కదులుతూ ఉండేటప్పుడు అప్పుడు ఈ సెన్సార్కి లైటింగ్లో తేడా వస్తున్నది. మరి అది మరి ఇంకా ఇంకేం చేయలేకపోయాను. ఈ ప్లాంట్ని ఇది తీసేస్తున్నాను. ఇది మరి ఇంకా అది అంటే ఇది నేను అప్రయత్నంగా పెరిగిన ఇది నా ప్రమేయం ఏమీ లేదు. కొన్ని కొన్ని ప్లాంట్స్ అలాగే కొన్ని అప్రయత్నంగా పెరుగుతున్నాయి మా టెర్రస్ గార్డెన్లో. ఇది ఇంకా ఇవి ఉన్నాయి, దీనికి చిన్న పింజలు పువ్వులు చాలా ఎక్కువ ఉన్నాయి, కానీ చాలా పాకుతూ పెరుగుతూనే ఉంది. కానీ నాకు మరి ఇంక దాన్ని అది ఇంకా ఉంచాలని లేదు. తీసని క్రాప్తో పాటు ఆ ప్లాంట్ని కూడా తీసేస్తున్నాను. ఈ ప్లాంట్ అయితే కొన్ని ప్లాంట్లు అంటే తీగ జాతి ఏవైనా సరే అలాగే చేస్తే ఆక్టోపస్ లాగా మన చుట్టూ అల్లేస్తుంటాయి అనమాట. అటు ఇటు ఇటు అటు అల్లేస్తుంటాయి, మిగతా మొక్కల్లోకి వెళ్ళిపోతుంటాయి, మిగతా మొక్కల పైకి కూడా పాకేస్తుంటాయి. చుట్టేస్తుంటే వాటితో ఆ తీగలు ఉండే అవి ఉంటాయి. అవి అయితే చుట్టూ రింగుల్లాగా పట్టించుకుంటాయి అన్నమాట మీ పక్కన ఉన్న మొక్కలను కూడాను. అవన్నీ తీసి చేస్తే మనం చూస్తున్న ఏమైనా కొన్ని ప్లాంట్స్ని గట్రా నేను తీసేస్తునేటప్పుడు ఆ ప్లాంట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మనం మళ్ళీ ఎరువుగా ఉపయోగపడే విధంగా ఒక టబ్బులో కానీ దీంట్లో వేస్తుంటాను. మీకు దానికి సంబంధించి ఒక చిన్న పరికరం కూడా నేను తీసుకున్నాను. అంటే ఇలాంటి మా టెర్రస్ గార్డెన్ వేస్టేజ్ని ఎరువుగా మార్చేలాగా, కంపోస్ట్ ఎరువుగా మార్చే విధంగా, ఆర్గానిక్ ఎరువుగా మార్చే విధంగా చిన్న పరికరం తీసుకున్నాను. ఇంతకుముందు కూడా ఒక పరికరం తీసుకున్నాను. అవి నేను ఎప్పుడో చూపించాలనుకుంటాను, కానీ ఇదే చెప్పాను కదా, నాకు టైం అనేది రోజుకి 24 గంటలు నాకు టైం చాలట్లేదు చాలా రోజులుగా. అందుకే అది అంటే అలాంటివి ఏమండి ఇది చూపిస్తే ఇది కూడా చూపిస్తే బాగుండు. మనం ఈ టెర్రస్ గార్డెన్ మేనేజ్ చేస్తునేటప్పుడు ఏంటి ఏంటి చేస్తున్నా అది అనుకుంటున్నాను. అది తీయలేదు, తీస్తాను. అది కూడా ఒక చిన్న వీడియోగా తీసి అది కూడా తెలియజేస్తాను. అంటే నేను అటువంటి వాటికి ఇలా కంపోస్ట్ సెల్ఫ్గా చెప్పాను కదా, మా టెర్రస్ గార్డెన్ అంతా కూడా సేంద్రియ పద్ధతిలోనే నిర్వహణ చేస్తుంటాము. ఎలాంటి రసాయనాలు కూడా ఉపయోగించము. కనుక అయితే సేంద్రియం అయినా సరే కొన్ని బయట నుంచి కూడా తెప్పిస్తుంటాను నేను ఆన్లైన్లో కూడా. ఓన్లీ అది కూడా సేంద్రియమే, అది కూడా మీకు చూపిస్తాను. అది కొన్ని తీసాను, మొన్న చిన్న వీడియో తీసాను, అది కూడా మీకు త్వరలో అప్లోడ్ చేస్తాను. అటువంటివన్నీ కూడా వస్తాయి మీకు. మా టెర్రస్ గారి నిర్వహణ ఏ విధంగా ఉంటుంది ఆల్రెడీ మొన్న ఒకసారి చిన్న ఒక వీడియో పెట్టాను, దానికి సంబంధించి కూడా మాకు వస్తుంటే అందులో మీకు నేనేమేమైతే చేశాను, ఏ విధంగా చేస్తుంటాను టెర్రస్ గార్డెన్ దీనికోసం. చాలా వరకు కొన్ని నాకు తెలియదు ఎప్పుడు కూడా ఈ చీడపీడలు ఇప్పుడు ఉదాహరణకి ఈ తొండలు ఇటువంటి వాటిని ఎలా నివారించాలో నాకు తెలియదు. బల్లులు కూడా మాకు బల్లులు కూడా వస్తుంటాయి. తర్వాత ఇవేమి ఎలకలు అటువంటి మందుకోలు అటువంటి వస్తే అది వేరు. ఇంకా తర్వాత అనేక రకాల క్రిమి కీటకాలు ఈ మొక్కల మీద క్రిమి అవి కూడా ఉంటాయి. ఈ తొండలు లాంటి వాటిని ఏ విధంగా నివారించాలో నాకు తెలియట్లేదు. దాని గురించి కూడా చెప్పండి మీకు తెలిస్తే. ఇది ప్రస్తుతానికి ఇవి ఇలా వచ్చాయి క్రాపు. మీరైతే మాత్రం తప్పనిసరిగా ఇవి ఏంటి, ఈ క్రాప్ ఏంటి అనేది, లేదా ఈ మొక్క ఏంటి, అవి పనికొచ్చే పనికిరావని మాత్రం తెలిసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో తెలియజేస్తారని మరీ మరీ కోరుచున్నాను. మీ కామెంట్ల కోసం ఎదురు చూసి వీటిని ఉంచుతాను. గ్రేప్స్ అయిపోతుంటాయి కాబట్టి వీటిని మరి ఏం చేయాలో తెలియదు కదా నాకు, అవేంటో తెలియదు కాబట్టి ఏం చేయాలో తెలియదు కాబట్టి మీ కామెంట్ల ద్వారా తెలిసిన ఇంతకుముందు చాలామంది సీనియర్లు కూడా ఉంటుంటారు. ఇటువంటి వాటి గురించి పరిజ్ఞానం కలిగిన వాళ్ళు కూడా ఉంటారు. అటువంటి ఎవరైనా సరే నా వీడియో చూసినట్లయితే తప్పనిసరిగా మీ యొక్క నాలెడ్జ్ని నాకు కూడా షేర్ చేస్తారని కోరుతున్నాను. అవి ఏంటో తెలియజేస్తారు. దేనికైనా ఉపయోగపడతాయా లేవా, అవేమైనా వెజిటబుల్స్ రకమా కాదా. ఇప్పుడు ఇది ప్లాంట్ ఉంది, ఇది ఇంకో ప్లాంట్ది, ఇది హార్వెస్ట్ చేయలేదు. మంచి దీనిగా ఉన్నాయి. చూస్తుంటేనే ఒక రకమైన అవి ఎంతవరకు మనం తినేయాలా అన్నంతగా అలాంటి ఆకర్షణీయమైన రంగులోకి వచ్చేవి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి మరిన్ని మా టెర్రస్ గార్డెన్ వీడియోల కోసం మా Gardeners' Choice అనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్, మా వీడియోస్ మీద మీ అమూల్యమైన అభిప్రాయాలను కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. బాయ్.